యూ యూ హెవెన్ గివెన్ టైం ఫోర్ డిఎస్సి ప్రిపరేషన్ వై యూ హెండ్ గివ్ దీఎస్సీ విషయంలో మీరు చూస్తే ది ఎంటైర్ సిలబస్ వాజ్ గివన్ ఇన్ డిసెంబర్ సో డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఏడు నెలలు టైం ఇచ్చాం సిలబస్ ప్రిపేర్ అయ్యేదానికి కవర్ అయ్యేదానికి డిఎస్సి మేము అనౌన్స్ చేసిన నోటిఫికేషన్ వేసిన తర్వాత ఇరవై మూడు కేసులు వేసారు కెన్ ఇమాజిన్ ఇరవై ట్వంటీ త్రీ కేసెస్ ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడను నేను ఎప్పుడు చెప్పాను విద్యాశాఖ మంత్రిగా పాఠశాలలో పిల్లల్లో నేను రాజకీయాలు మాట్లాడదాను బట్ నేనేమన్నానంటే ఫోటోలు కూడా పెట్టనని చెప్పాను కరెక్ట్ మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫోటో లేదు నా ఫోటో లేదు ఎవడు ఫోటో లేదు మీదే డిఎస్సి పైన ఇరవై మూడు కేసులు ఇస్తారు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ ఆపాలి దేర్ ఇస్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ సో నేనేమన్నానంటే సిలబస్ ఇస్ దేర్ మీకు ఏడు నెలలు ఇచ్చా ప్రిపేర్ అయ్యి గివన్ టైం ఐ టోల్డ్ ఎవరి వన్ దట్ డిఎస్సీస్ కమింగ్ ఆన్ ద ఫోర్ ఆఫ్ ద హౌస్ ఐ టోల్డ్ వెన్ డిఎస్ఈస్ ఆల్సో టు బీ అౌన్స్డ్ వెరీ క్లియర్లీ ఏ మంత్ నేను డిఎస్సీ ప్రకటిస్తున్నా అని చెప్పాను మై ఓన్లీ కన్సర్న్ వాజ్ దట్ దర్ లాడ్ ఆఫ్ లీగల్ లిటిగేషన్ కావాలని కొంతమంది స్వార్థ పర్లు అనొచ్చు వాట్ ఎవర్ హెడ్ ఎజెండా దే మ్యాటర్ దే విల్ స్టాప్ డిఎస్సీ సో దట్ ఈస్ వై ఐఎమ్ రిక్వెస్టింగ్ ఎవ్రీ వన్ హుజ్ లుకింగ్ అట్ వాంటింగ్ టు బీ అ గవర్నమెంట్ టీచర్ దాట్ ఎవ్రీ ఇయర్ వీ రియలీ వాంటెడ్ డూ డి వెరీ సిస్టమాటిక్ మేనర్ సిలబస్ ట్రాన్స్పరెంట్ గా ముందలే చెప్తాం ప్రిపేర్ అవ్వండి వన్స్ నోటిఫైడ్ విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్ విల్ హోస్ ద ఎక్సెప్ట్స్